శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ శుభకృత్నామ సంవత్సరంలో మీనరాశి వారికి ఉగాది ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారు ఆధ్యాత్మిక రాశి ఇది. అన్ని విషయాలు చాలా వివరంగా తెలుసుకుంటూ పూర్తిగా దైవాన్ని నమ్ముతూ పాపభీతితో క్రమశిక్షణతో జీవితంలో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళకి చాలా సింపుల్ కోరికలు ఉంటాయి, ఏది పెద్దగా ఏమీ ఆశించరు. ఎందువలన అవి కూడా వీళ్ళు అనుకుని అనుకున్నట్టు జరగవు. భగవంతుడు ఏదైతే ఇస్తాడో దాన్ని మాత్రమే వీళ్ళు స్వీకరించగలిగినప్పుడు అనుకూలంగా ఉంటుంది. అధికంగా ఆశించినప్పుడు మాత్రం నిరాశ కలుగుతూ ఉంటుంది. సరే, బంధువులందరూ ఉన్నప్పుడు కూడా వీళ్ళ అవసరానికి వీళ్ళ సహాయానికి ఎవరు కూడా ఆదుకున్నట్టు ఉండదు. వీళ్ళ సమస్యలను వీళ్ళే పరిష్కరించుకుంటూ జీవితంలో ముందుకు వెళ్ళాలి. అయితే దైవాన్ని గట్టిగా నమ్మడం వల్ల అనుకున్న లక్ష్యాన్ని కంపల్సరీగా చేరుకుంటారు ఈ రాశివారు. ప్రస్తుతం ఈ రాశివారికి గ్రహాల యొక్క స్థితిగతులు మనం గమనించినప్పుడు పదకొండో స్థానంలో శనిగ్రహ సంచారం ఇది చాలా అనుకూలంగా ఉంది గత రెండు సంవత్సరాలుగా. అయితే ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి జూలై పన్నెండు వరకు కూడా టెంపరీగా పన్నెండో స్థానంలోకి రావడం, అంటే ఏలినాటి శని ప్రారంభానికి ముందు ఒక ట్రైల్లాగా ఉంటుంది అన్నమాట ఇది. అంటే ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి జూలై పన్నెండు వరకు పన్నెండో స్థానంలోకి శని రావడం వల్ల ఏలినాటి శని ప్రారంభం అవ్వదు, కానీ అయినటువంటి ఫలితాన్ని టెంపరీగా ఇస్తాడనమాట. శని ముందుకు రావడం వల్ల ఖర్చులు అనుకోకుండా ఖర్చులు పెరుగుతాయి. మనం ఒక దానికి తెచ్చిన ధనం వేరే దానికి ఖర్చు అవ్వడం, అలాగే ఒకరి సోర్స్లో వస్తుంది అనుకున్న ధనం రాకుండా వేరే సోర్స్లో రావడం, ఈ విధంగా కొద్దిగా ఒక అనుభవాన్ని ఇస్తాడు. తిరిగి మళ్ళా జూలై పన్నెండు తర్వాత లాభస్థానంలోకి రావి వచ్చి ఇంచుమించుగా జనవరి పదిహేడు వరకు పదకొండులోనే ఉంటాడు. అంటే పదకొండులో సాటన్ ఉన్నప్పుడు వృత్తిపరమైనటువంటి లాభాన్ని కలుగుతూ ఉంటుంది. సోదర వర్గం నుంచి కానీ బంధువర్గం నుంచి కానీ ఆశించిన ఫలితాన్ని పొందుతూ ఉంటాడు. అటు రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ విద్యా రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా ఈ మీనరాశి వారికి విద్యా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, విద్యారంగంలో బాగా రాణిస్తూ ఉంటారు. సో అందువల్ల ఆ సంఘంలో ఉన్న వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుంది. ఇంకా జనవరి పదిహేను నుంచి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. అంటే ఒక శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు కాబట్టి మొత్తం జనవరి పదిహేను నుంచి రెండున్నర సంవత్సరాలు పన్నెండో స్థానంలోకి రావడం వలన ఈ టైంలో ఏదైనా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. స్థిరాస్తులు కొనుక్కోవడంలో కానీ గృహ నిర్మాణం కానీ చేసుకుంటే మాత్రం కంపల్సరీగా అది మీకు బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్న బడ్జెట్ దాటిపోయి కొంత అప్పు చేసినా సరే ఈ శని ఒక ఏలినాటి శని పూర్తయ్యే సమయానికి ఆ గృహం మీ సొంతమయ్యే సూచనలు ఉంటాయి. అలా కాకుండా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టినా, ఎవరికి రుణంగా ఇచ్చినా ఆ డబ్బు ఇంచుమించుగా తిరిగి రాదనే చెప్పాలి. కాబట్టి మీరు దాచుకున్న ధనాన్ని సద్వినియోగం పరుచుకోవాలంటే ఉన్న డబ్బుకు కొంత అప్పన్నా సరే చేసి గృహ నిర్మాణం కానీ స్థిరాస్తి కానీ కొనుక్కుంటే మాత్రం కంపల్సరీగా బాగుంటుంది. బట్ ఎనీహో మొత్తం మీద ఖర్చులు మాత్రం పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఇక గురుగ్రహ సంచారాన్ని గమనించినప్పుడు ప్రస్తుతం గురువు వ్యయ స్థానంలో ఉంటూ ఈ ఏప్రిల్ పదమూడుని జన్మరాశిలోకి మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. గురువు రాశిలోకి ప్రవేశించంటే ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. శరీర సౌందర్యం పెరుగుతూ ఉంటుంది. అలాగే వ్యసనాల నుంచి కానీ చెడు అలవాట్ల నుంచి కానీ బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే దైనందిన జీవితంలో మంచి అలవాట్లు, మంచి నడవడిక, అలాగే మంచి డ్రెస్సులు ధరించడం, మంచి అంటే ఒక సహజ సిద్ధంగా ఏంటంటే ఆధ్యాత్మికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. సాంప్రదాయంగా కనబడుతూ ఉంటారు అన్నమాట. ఈ విధంగా సాంప్రదాయ దుస్తులు ధరించడం గౌరవప్రదంగా కనబడుతూ ఉంటారు. ఆచార వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే సాధారణంగా ఈ రాశి వారికి సాధారణంగా బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏమీ ఉండవు. కానీ ఒకసారి చెడు అలవాటుకి లోనయ్యారంటే దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. కాబట్టి చాలా వరకు ఈ రాశివారు వాటికి దూరంగా ఉండడమే మంచిది. అంటే లగ్నంలో రాశిలో ప్రవేశించినటువంటి గురు భగవానుడు దశమ స్థానం మీద కూడా తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. అంటే వృత్తిలో మంచి క్రమశిక్షణగా ముందుకు వెళ్తారు. పెద్దవారి సహాయం లభిస్తూ ఉంటుంది. అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి, నేమ్ అండ్ ఫేమ్ కలుగుతూ ఉంటుంది. తర్వాత దైవ సంబంధ కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. వాటికి తగు విధంగా సహాయం చేస్తూ ఉంటారు. ఇక లగ్నంలో రాశిలో ఉన్నటువంటి గురువు సప్తమాన్ని వీక్షించడం వల్ల వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూరమైన ఎడబాటులో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. అలాగే మరి పంచమాన్ని చూడటం వల్ల సంతాన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవుతాయి. స్పెక్యులేషన్ వ్యాపారం కొంతవరకు కలిసి వస్తుంది. మీ ఆలోచనలు అంచనాలు నిజమవుతూ ఉంటాయి. సో అలాగే తొమ్మిదో స్థానాన్ని వీక్షించడం వల్ల పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు. సాంప్రదాయాల్ని పెద్దల్ని గౌరవిస్తూ ఉంటారు. గురువుల్ని సత్కరిస్తూ ఉంటారు. ఏదైనా మొత్తం మీద గురు భగవానుడు ఈ రాశి వారికి చాలా అన్ని విధాలా సహకరిస్తూ ఉంటాడు. మంచి నేమ్ అండ్ ఫేమ్ కూడా కలగజేస్తూ ఉంటాడు. ఇక రాహుగ్రహాన్ని సంచరించినప్పుడు ప్రస్తుతం మూడో స్థానంలో సంచారం చేస్తున్నటువంటి రాహుగ్రహం ఈ పన్నెండో తారీఖుని ఏప్రిల్ పన్నెండో తారీఖుని రెండో స్థానంలోకి ద్వితీయ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. రెండో స్థానంలోకి రాహు రావడం వల్ల మీ మీరు మాట్లాడే విధానంలో మార్పు వస్తూ ఉంటుంది. ఎదుటివాడిని డామినేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే అనుకోకుండా ఈ మీరు దూకుడుగా దురుసుగా మాట్లాడడం వల్ల ఏంటంటే ఎదుటివాడి మనసు అట్టయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య ప్రవర్తన కరెక్ట్గా లేకపోవడం, అలాగే అధిక ఖర్చులు, కుటుంబంలో సాంప్రదాయాలకు విరుద్ధంగా కుటుంబ సభ్యులు పాటించడం అది మీ అసహనానికి గురి చేస్తూ ఉంటుంది. అలాగే శుభకార్యాలు ఏదో కారణం వల్ల వాయిదా పడుతుంటాయి. అలాగే ఏదో ఒక ప్రాబ్లం ఈ కుటుంబంలో వస్తూ అనవసర ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దానికి ఎవరి సహకారం లేకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే కంటికి సంబంధించిన లేదంటే పంటికి సంబంధించిన వ్యాధులు కూడా కలిగే సూచనలు ఉన్నాయి. ఏదన్నప్పటికీ కూడా ఈ రాహుగ్రహం ద్వితీయ స్థానంలో సంచరించినప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మాత్రం కొద్దిగా ఎవరితోన్నా మాట్లాడినప్పుడు పౌరుషంగా కాకుండా కొద్దిగా ఆలోచించి నెమ్మదిగా మాట్లాడడం మంచిది. కుటుంబ సభ్యులు దూరం అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి వృత్తి రీత్యా అవ్వచ్చు, చదువు రీత్యా అవ్వచ్చు, కొంతవరకు దూరం అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా బాంధవ్యాన్ని చుట్టరికాన్ని మెయింటైన్ చేయడం మంచిది. ఎవరిని కూడా దూరం చేసుకోవద్దు. ఎవరు ఎవరు దూరం అయినా కొద్దిగా ఇబ్బంది కాబట్టి కొద్దిగా బంధువుల మధ్య సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక రెండో స్థానంలో రాహుగ్రహం ఉంటే అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం. అష్టమంలో కేతు అంటే అనవసరంగా సంచరిస్తుంటారు అనమాట. ఒక గమ్యం లేని ప్రయాణం, ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఎందుకు వెళ్తారో కూడా తెలియదు, ఆ విధంగా ఉంటుంది. ఏదో పని మీద వెళ్తారు, ఏదో పని పూర్తి చేసుకుంటూ ఉంటారు. అయితే ఆధ్యాత్మిక విషయాలు ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా కాలంగా మీరు రహస్యంగా దాచాలనుకున్నటువంటి విషయాలు బహిర్గతం అవుతూ ఉంటాయి. ఎప్పుడో చేసినటువంటి పొరపాటుకు ఇప్పుడు పనిష్మెంట్ అవుతూ ఉంటుంది. అయితే కొంత దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఆహారపు అలవాట్లో కూడా మార్పు, దైనందిన జీవిత వ్యవహారంలో కూడా కొంత చేంజెస్ కూడా కనబడుతుంటాయి. సో ఏదైనప్పుడు కూడా ఈ మీనరాశి వారికి కేతుగ్రహం సహకరిస్తూ ఉంటాడు, అలాగే గురుగ్రహం కూడా సహకరిస్తూ ఉంటాడు. కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన విషయం లేదు. ఒక రాహుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం అమ్మవారికి కనకదుర్గ అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం, రాహుకాలంలో రా అమ్మవారికి రాహుగ్రహ దీపం పెట్టడం కానీ పద్దెనిమిది ప్రదక్షిణలు కానీ చేయడం వల్ల రాహుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మొత్తం మీద మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఈ సంవత్సరం ఉంటుంది. స్వస్తి.